కాబట్టి మన పిల్లలకు మన జిల్లాలోనే ఉంటే బాగుంటుంది. రేపటి దినం ఉద్యోగాలకైనా కానీ దగ్గరలోనే కాలేజీలకు వెళ్ళడానికి కానీ రావడానికి కానీ ప్రతి ఒక్కటి బాగా ఉంటుంది అని చెప్పేసి ఈ ఆలోచన చాలా బాగుంది. అయితే ఒక విషయం నేను ఈరోజు AiSP నాయకులకు ఒకటే విషయం చెప్తున్నాను. ఇవన్నీ సమస్యలు మీవి కాదు, మావి కూడా ఈ సమస్యలే. మా పిల్లలు చదివి వృద్ధిలోకి వస్తే మాకు చాలా సంతోషము. కాబట్టి జిల్లా సమస్యలతో పాటు అంటే మీది ఒక లెటర్ హెడ్ పైన ఈ సమస్యలు ఇస్తూ, అదేవిధంగా మన కదిరి గురుకుల పాఠశాల అంట మరి వచ్చేసి నిన్న చెప్పారు, ఎన్పికుంటలో, నల్లచెరువులో, తనకల్లో, తలుపుల్లో హాస్టళ్ళు రెడీ అయినాయి, ఇంకా ప్రారంభం కాలేదు ఇట్లా అని చెప్పేసి. నల్లచెరువులో అయితే జరిగిన ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో ఇన్ని ఇవి అయినా డెవలప్ అయినా కానీ పశువుల పాక మాదిరిగా ఎవరో వాడుకోవడం చూసి వాళ్ళకు కూడా ఇది చేపించాము. అలా కాకుండా మన విద్యార్థులు బీసీలు అయితేనేమి, ఎస్సీలు అయితేనేమి, ఎస్టీలు అయితేనేమి, మన ముస్లిం మైనార్టీ పిల్లలు అయితేనేమి, విద్యార్థులు అంటే అందరూ విద్యార్థులే. వాళ్ళకి సౌకర్యం కలిగించేలా ప్రభుత్వము ఎన్నో పథకాలు చేసి వాళ్ళకి ముందుకు తీసుకొని వెళ్తున్నా కానీ ఈ రకమైన ఇబ్బందులు, నాయకులు చేస్తున్న ఇబ్బందుల్ని పక్కన పెట్టి అవి ప్రారంభించి వాళ్ళ హక్కు వాళ్ళకు కల్పించాలని చెప్పేసి ఒకటి. రెండోది ఏమంటే ఇంటర్ చదివే వాళ్ళకి మధ్యాహ్న భోజనం తీసివేశారని చెప్తున్నారు. ఆ విషయం కూడా మా విద్యా మంత్రి మన లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకుని వెళ్దాము. నెక్స్ట్ వీక్ లో నేను ఎట్లా విజయవాడ వెళ్ళాలనుకుంటున్నాను. మా కదిరి సమస్యలు నా లెటర్ హెడ్ ఇస్తాను నేను. కదిరి సమస్యలు ఒక పక్క, మీ జిల్లా సమస్యలన్నీ మీ లెటర్తో పాటు నాకు ఈ సమస్యలన్నీ ఇస్తే ఫస్ట్ మన ఎమ్మెల్యే గారి దృష్టి, కందికుంట వెంకటప్రసాద్ గారి దృష్టికి తీసుకొని వెళ్ళి అదేవిధంగా లోకేష్ గారికి కూడా ఒక మెమోరాండం ఇద్దాము. మన కదిరికి ఏం కావాలో అది కూడా సాధించుకుంటూ జిల్లాలో ఉంటే మనకందరికీ, మన విద్యార్థులందరికీ సౌకర్యం కలుగుతుంది. తల్లిదండ్రులు కూడా కొంచెం సహాయ సహకారాలు అందినట్టు ఉంటుంది. ఎందుకంటే ఎక్కడో పంపించి ఎక్కడ హాస్టల్లో వసతులు లేక మన పిల్లలు ఇబ్బందులు పడకుండా పడలేక వాళ్లకు మేము ఖర్చులు కూడా ఎక్కువ వస్తాయి. కాబట్టి మన పరిధిలోనే ఉంటే కొంచెం బాగా ఉంటుంది అని చెప్పేసి ఉద్దేశంతో ఇదన్నీ నేను తీసుకొని వెళ్తాను వాళ్ళ దృష్టికి. అదేవిధంగా ఇంకొక విషయం ఏమంటే, గడిచిపోయిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వంలో విద్యార్థులే, నాయకులే, ఎవరులే ఆ రకంగా ఆ రకమైన పరిపాలన చేశారు. ఈ రోజు మంచి ప్రభుత్వం వచ్చింది. మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు విద్యార్థుల కోసం నేను ముందరుంటానని చెప్పేసి విద్యార్థుల కోసం, విద్య కోసం ముందరున్న వ్యక్తి. అదేవిధంగా సమాజానికి కావాల్సింది వారు అన్ని చేస్తామని చెప్తున్నారు, చేస్తారు కూడా. ఇది వాళ్ళ దృష్టికి తీసుకొని పోయి సాధించుకుందామని చెప్పేసి ఈ సందర్భంగా మీతో పాటు మీరు ఏ కోరికలు కోరుతున్నారో అవి మాకు అత్యవసరమైన కోరికలు మా పిల్లల కోసం. కాబట్టి నేను కూడా దీంట్లో ఒక చిరుదివని పని చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు అర్పిస్తూ.